మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
Ma'am, two thousand twenty five ఏప్రిల్లో ధనుస్సు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా. సో కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి ఫస్ట్ మనం బాబా ప్రిడిక్షన్ ఒకటి చేసిన తర్వాత రెగ్యులర్ కార్డ్స్ చూద్దాం. ఓకే, ఫస్ట్ మీకు బాబా ప్రిడిక్షన్ ఏంటి అంటే, మీకున్న మనలో చాలా మందికి ఒక ప్రాబ్లం ఉంటుంది. మనకున్న ప్రాబ్లమ్స్ని అందరికీ చెప్పేస్తూ ఉంటాం అన్నమాట. మనకు కనిపించిన వాళ్ళందరికీ కూర్చోబెట్టి మన ఫ్రెండ్స్కి, క్లోజ్ ఫ్రెండ్స్కి, మామూలు ఫ్రెండ్స్కి, ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ అందరికీ తెలిసిపోతుంది అన్నమాట. నాకు ఒక ప్రాబ్లం ఉందంటే ఊరంతా తెలిసిపోతుంది.
ఉమ్.
సో అట్లాంటివి ఫస్ట్ అవాయిడ్ చేయండి. మీకున్న ప్రాబ్లమ్స్ని ఎంత తక్కువగా మాట్లాడితే అంత తొందరగా మీకు వాటికి సొల్యూషన్స్ దొరుకుతాయి అన్నమాట. సో ఏమవుతుందంటే మీకున్న ప్రాబ్లమ్స్ని నలుగురికి చెప్పినప్పుడు దా ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్కి రాకపో సొల్యూషన్ రాకపోగా మీకు ఇంకా ప్రాబ్లమ్స్ యాడ్ అవుతాయి. కాబట్టి కాస్త ఎంత తక్కువ మాట్లాడితే మీకు ఇయర్ అంత బాగుంటుందని మనకు ఒక చిన్న ప్రిడిక్షన్. సో ఇందులోనే మీకు ఇంకొక అడ్వైస్ కూడా ఉంది. మీరు రెగ్యులర్గా అట్లీస్ట్ ఒక ఫార్టీ వన్ డేస్ హనుమాన్ చాలీసా, ఎవరికైతే నిజంగా మీకున్న ఇబ్బందుల నుంచి వాటి నుంచి బయటకు రావాలి అనుకుంటే కనుక ఏదైనా ఒక మంచి రోజు మొదలు పెట్టవచ్చు. లేదు అంటే త్వరలోనే హనుమాన్ జయంతి వస్తుంది కాబట్టి ఆ రోజు నుంచి మొదలుపెట్టి ఫార్టీ వన్ డేస్ హనుమాన్ చాలీసా రెగ్యులర్గా మీరు చదువుకోగలిగితే మీకున్న ఏదైతే ఇంపార్టెంట్ ఒక పెద్ద ప్రాబ్లం ఏదైనా మీ లైఫ్లో ఉంటే దాని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి ఆ చిన్న రెమెడీ మీకు వర్కౌట్ అవుతుంది. ఓకే, సో మనం రెగ్యులర్ కార్డ్స్ చూద్దాం ఎట్లా ఉన్నాయి. సో ధనుసు రాశి వాళ్ళకి ఏంటి అంటే ఒక్కసారి సెల్ఫ్ రిఫ్లెక్షన్ అంటాం కదా, మన గురించి మనం అంటే మనం ఏమేం చేసాము, మన ప్రాబ్లమ్స్ అంటే ఫస్ట్ కార్డ్ ఎలాగో చెప్పేసింది మీకున్న ప్రాబ్లమ్స్ అందరికీ చెప్పుకోవడం వల్ల మీకే ఇబ్బందులు వస్తాయనేసి. సో మిగతా కార్డ్స్ ఏం ప్రిడిక్ట్ చేస్తున్నాయంటే మీరు అనుకున్నంత వర్స్ట్గా అయితే మీ లైఫ్ కాదు. ఓకే, ఎందుకంటే మీకు టాలెంట్ ఉన్నది, అవకాశాలు ఉన్నాయి, మీకు సహాయం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఆపర్చునిటీని కొంచెం మీరు ఎవరు మన వాళ్ళు ఎవరు కాదు అన్నది ఒకటి గ్రహించి ఏ టైంలో ఏది మొదలు పెట్టాలో. ఇప్పుడు ఒక్కొక్కసారి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఇది మంచి టైం కాదు, ఇది మొదలు పెట్టకు, ఇలా చేయకు అంటే అవి ఇగ్నోర్ చేయొద్దు, వాళ్ళ మాట వినాలన్నమాట.
ఉమ్.
ఇప్పుడు ఈ కరెంట్ సిట్యువేషన్లో మీకు తోడు ఉండేది మీ పెద్దలే, అంటే మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పింది ఏదైతే ఉంటుందో మంచి చెడు వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, మీకేం తెలియదులే అని వాళ్ళకి తీసి పడేయకుండా వాళ్ళ మాట వాళ్ళ అడ్వైస్ ఏప్రిల్ మంత్ మొత్తం మీరు ఫాలో అయితే కనుక మీకు బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే, అదొకటి చూసుకోండి.
ఉమ్.
అండ్ సెల్ఫ్ ఇన్ట్రాస్పెక్షన్ చాలా అవసరం. నేను ఎక్కడ తప్పు చేశాను, ఎందుకు ఇలా అయిపోయింది, అలా కొంతమందికి అంటే నార్మల్గా చూస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది ఏప్రిల్లో, బాగుంటుంది. యాక్చువల్గా ఒక సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్ నుంచి చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్స్ మీరు చూస్తూ ఉంటారు.
ఉమ్.
ఆ ఇంప్రూవ్మెంట్స్ మీకు కనిపించినప్పుడు దా వాటిని గ్రాబ్ చేసుకోండి. మీకు వచ్చే ప్రతి ఒక్క చిన్న ఆపర్చునిటీని మీరు మంచి చెడు ఆలోచించి మీ పెద్దల అడ్వైస్ తీసుకొని, మీ గైడ్స్ ఎవరైతే ఉంటారో, టీచర్స్, గైడ్స్, మీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అడ్వైస్ తీసుకొని దాని నుంచి మీరు బిజినెస్ పరంగా కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, ఏదైనా కోర్సెస్ పరంగా కావచ్చు, మ్యారేజెస్ విషయాల్లో కావచ్చు. ఇప్పుడు ఎక్కడైతే మీరు అన్ని విషయాలలో ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకోవాలి చాలా, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా ఇక్కడ ఆల్రెడీ ప్రిడిక్షన్స్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. ఓకే, ఎవరికైనా లవ్ మ్యారేజ్ చేసుకోవాలి, కాకపోతే పేరెంట్స్ వ్యూని ఒక్కసారి అర్థం చేసుకొని వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అవన్నీ అర్థం చేసుకొని ఫర్దర్గా ప్రొసీడ్ అవుతే మీ ఫ్యూచరే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. జాబ్స్ పరంగా ఎవరైతే జాబ్ సెర్చ్లో ఉన్నారో వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. ఓకే, కొత్త జాబ్స్ వస్తాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు లేవు. కాకపోతే మీరు చేసే మంచి కార్యక్రమాల వల్ల, మంచి పూజలు వాటి వల్ల కొంచెం బెనిఫిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే మీకు ఏది హ్యాపీనెస్ ఇస్తే అది ఒక్కొక్కసారి చాలా సార్లు అంటే ఇది ఎస్పెషల్లీ లైఫ్ అంతా చూసేసిన వాళ్ళు ఉంటారు కదా, అన్ని రెస్పాన్సిబిలిటీస్ కంప్లీట్ అయిపోయి పిల్లల పెళ్ళిళ్ళు అవి చేసేసి అన్నీ అయిపోయిన తర్వాత, కానీ ఇంకా ఏదో చేయాలి మా పిల్లలకి, ఇంకా మా ఇంట్లో వాళ్ళకి ఏదో చేయాలి, ఇంకా ఏదో కష్టపడాలన్న వాళ్ళకి ఈ ఈ వన్ కార్డ్ అనమాట.
ఉమ్. ఆ.
సో ఇప్పటిదాకా మీరు చేసింది చాలు, మీ గురించి మీరు ఆలోచించుకొని మీ ఆరోగ్యం గురించి, మీ మీ హ్యాపీనెస్ కోసం మీరు ఎక్కడికైనా వెళ్ళాలా, ఏదైనా చెయ్యాలనిపిస్తుంది, ఎప్పటి నుంచో ఇరవై ఏళ్ళ నుంచి అనుకుంటున్నారు, ఏమీ చేయలేకపోతున్నారు, కానీ ఇప్పుడు ఆ టైం అనమాట. సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈసారి నుంచి మీ మీకోసం మీరు బ్రతకడం, మీకోసం మీ పనులు మీరు చేసుకోవడం, మీకోసం మీరు బ్రతకడం, మీ గురించి మీరు ఆలోచించుకోవడం, మీ ఆరోగ్యము, మీ హ్యాపీనెస్ ఇవన్నీ మీరు చూసుకుంటూ ఉండాలని ఒక చిన్న ఇండికేషన్. కాబట్టి అది మీరు ఫాలో అయిపోతే మంచిది. అండ్ మీకు ఈసారి ఫేవరబుల్ కలర్ గ్రీన్ కలర్ ఏప్రిల్లో. అండ్ కొంచెం ఏంటంటే మీకు శత్రువులతోటి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే, వీరు ఏ దేవుణ్ణి ఆరాధించాలి?
కలిసి హనుమంతుడు ఆరాధన చేసుకుంటే సరిపోతుంది.
ధనుస్సు రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.